హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మరో రొటీన్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చూసి లాస్ట్ వరకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి వ్లాగ్ అండి, ఈవినింగ్ది. ప్రతిరోజు మార్నింగ్ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నారు కదా, ఇదైతే నిన్న ఈవినింగ్ది అనమాట. మాస్టర్ అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఈరోజైతే స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదు. మొన్న పండగ అమ్మ వాళ్ళ ఊరి నుంచి కారపూస తీసుకొచ్చా కదా, మీరు వీడియోస్లో చూశారు. కారపూస ఇచ్చాను, తినేశారు. తర్వాత కొంచెం అల్లం వేసి వేడివేడిగా టీ అయితే పెట్టాను. ఇద్దరం కలిసి టీ అయితే తాగాము. ఇంకా టీ అంటే ప్రతిరోజు తాగుతారండి. స్కూల్ నుంచి ఇంటికి రాగానే కంపల్సరీగా టీ అయితే తాగుతూ ఉంటారు. టీ తాగి తర్వాత రెస్ట్ తీసుకుంటారు. మ్యాక్సిమం అయితే ఇంకా ఎక్కువసార్లు టీ పెడతాను. ఏమైనా స్నాక్స్ ఉంటే మాత్రం తినేస్తారు, టీ అవసరం లేదు. ఈరోజైతే ఇంకా కారపూస తిన్నారు కాబట్టి టీ పెట్టమంటే అల్లం వేసి పెట్టాను. టీ అయితే నేను ఇంకా పాలు, నీళ్ళు, టీ పొడి, పంచదార అన్నీ ఒకేసారి వేసి సిమ్లో పెట్టేస్తాను, మంచిగా మరిగిపోతాయి. ఇంకా అల్లం అయితే బాగా వేస్తానన్నమాట, కొంచెం ఘాటుగా ఉంటాయి. యాలకులు అటువంటివి అయితే ఏమీ వేయను. ఇంక ఈవినింగ్ అంటే వీళ్ళు తీసుకొచ్చిన బాక్స్ అటువంటివి ఉంటాయి, ఎక్స్ట్రా పని అయితే ఏమీ ఉండదు. మీరు ప్రతిరోజు మార్నింగ్ వ్లాగ్ చూస్తున్నారు కదా, ఇంకా బట్టలు మిషన్ వేయటం, తీసుకురావటం, ఆరేసి కబోర్డ్లో పెట్టడం, అన్ని పనులు మార్నింగే చేసుకుంటాను. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా చేసి అలా ఉంచేస్తాను. ఇంకెవరు కదిలిచ్చే వాళ్ళు ఉండరు కాబట్టి నీట్గానే ఉండిద్ది. ఇంక ఈవినింగ్ అయితే స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను. ఈరోజు ఏం చేయలేదని చెప్పా కదా. ఇంక ఇదైతే మధ్యాహ్నం నా లంచ్ అయిపోయిన తర్వాత పాలు ఉన్నాయండి. పండు పన్నీర్ కర్రీ పుల్కా తింటానని చెప్తే ముందుగానే పన్నీర్ ప్రిపేర్ చేస్తున్నా. పన్నీర్ కర్రీ పుల్కా అయితే మీరు చాలా వీడియోస్లో చూశారు. పండుకి బాగా ఇష్టం, ప్రతిరోజు పెట్టినా కూడా తినేస్తాడు, అంత ఇష్టం అనమాట. పన్నీర్ అప్పుడప్పుడు నేను ఇంట్లో తయారు చేస్తాను, లేకపోతే సూపర్ మార్కెట్లో తీసుకొస్తాడు. సూపర్ మార్కెట్ కన్నా మనం ఇంట్లో పన్నీరు చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది, ఫ్రెష్గా బాగుంటుంది టేస్టు. మనం కొనుక్కొచ్చుకున్నామంటే దాంట్లో టేస్టు సాల్ట్ అటువంటివి వేస్తారంట, సోడా కూడా ఎక్కువ వేస్తారు మంచిగా పన్నీర్ రావటం కోసం. అందుకోసం అది ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత వెంటనే పాడైపోయినట్టు అనిపించిద్ది. మనం ఇంట్లో రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా తేడా అనిపించిద్ది. ఇంక ఇప్పుడైతే పాలు చాలా ఉన్నాయి అనేసి పన్నీర్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. ఇది మధ్యాహ్నం అనమాట. నా లంచ్ అయిపోయిన తర్వాత ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బయట ఒక గంట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా పాలు పొంగటానికంటే హాఫ్ చెక్క నిమ్మకాయను కొంచెం మనం రోజు వాడే సాల్ట్ వరకు వేశాను. చక్కగా ఇరిగిపోతాయండి. ఒక్కొక్కసారి అయితే 2 స్పూన్స్ వరకు పెరుగు వేసినా కూడా, నిమ్మకాయ అందుబాటులో లేకపోతే కొంచెం సాల్ట్ పెరుగు వేసినా కూడా ఇరిగిపోతాయి.
పాలైతే చాలా మంచివండి. మాస్టారు ప్రతిరోజు స్కూల్ నుంచి తీసుకొని వస్తున్నారని చెప్పా కదా, మీరు పాల బాటిల్ చూస్తున్నారు. అంతకుముందంటే ఇక్కడే తీసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఇవి పాలు చాలా బాగుంటున్నాయి, మంచిగా చిక్కగా ఉంటున్నాయి. పన్నీర్ కూడా మంచిగా వచ్చిందనమాట. మీరు చూసారు కదా, ఇరిగిపోయిన తర్వాత బాగా వచ్చింది. ఇంకా పలచగా ఉండే క్లాత్లో వడకట్టేసి బరువు పెట్టేశాను. చిన్న రోలు ఉంది కదా, ఆ రోలు పెట్టేశాను. మంచిగా గట్టిగా వచ్చింది అనమాట. లేకపోతే మనకి విరిగిపోయినట్టు దేనికి దానికి సపరేట్ అయిపోద్ది. బాగా బరువు పెడితేనే మనం బయట తెచ్చుకున్న దానిలాగా గట్టిగా అయిపోయిద్ది అనమాట. ఇంకా 2-3 గంటలు అలా ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను. బాగుంది. ఇంకా మాస్టర్ నేను టీ తాగామని చెప్పా కదా, తర్వాత వాకింగ్కి వెళ్ళాము. ఇంకా నేను మా ఫ్రెండ్స్ వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత ఇదైతే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేద్దామని ఫ్రిడ్జ్లోంచి తీసాను. మనం బయట కొనుక్కొచ్చుకున్నదైతే స్క్వేరు షేప్లో ఉండిద్ది కదా, ఇంక ఇది నేను రౌండ్గా వచ్చింది. అదే చిన్నది రోలు మీరు చూసారు కదా, ఆ రోలు పెట్టేసే కల్లే ఆ రోలు చిన్న వెల్లడిపు ఉండిద్ది కింద సేమ్ అలా వచ్చిందనమాట ఆ షేప్లో. ఇంకా పన్నీర్ కర్రీ కోసం అయితే బాగా పండిన టమాటా, ఉల్లిపాయ, 4-5 జీడిపప్పులు అయితే వేసాను. సిమ్లో పెట్టేస్తే 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసి పెట్టేసామంటే మంచిగా మగ్గిపోయిద్ది. మనకి గ్రేవీ కావాలి కదా. ఇంకా అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకోవచ్చు. ఈ లోపు అయితే మనం బిర్యానీకి అయితే పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఇట్లా పన్నీర్ కర్రీకి పుల్కాలోకి లేకపోతే చపాతీ పూరీలోకి తినాలనుకుంటే చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం పూరీ కానీ చపాతీ కానీ తినేటప్పుడు ప్రతిసారి పన్నీర్ ముక్క మనకు కావాలనుకుంటే ఇట్లా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే బాగుండిద్ది. అదే బిర్యానీకి అయితే రైస్లో కలిసిపోయిద్ది కదా ఉడికి, అందుకోసం పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే నేను చిన్న చిన్న వాటిలాగే కట్ చేశాను. ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి కొంచెం పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసి మంచిగా ఫ్రై చేశాను పన్నీరు. పన్నీర్ ఎప్పుడైనా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే రైస్లో కలిసిపోయిద్ది. ఇది మాత్రం టిప్ అండి. ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ బాగుండిద్ది, ఇంకా ఏ పీస్కి ఆ పీస్ అలా సపరేట్గా ఉండిద్ది అనమాట. మనకు టైం లేక డైరెక్ట్గా అలా వేసామంటే తినేటప్పుడు కూడా అస్సలు టేస్ట్ అనిపించదు. పన్నీరు ఫ్రై అయిపోయేలోపు ఇది కూడా పూర్తిగా చల్లారిపోయింది. మనం ఫ్రై చేసాం కదా టమాటా, నేను పచ్చిమిర్చి అవి కూడా మిక్సీ అయితే వేసాను. వాటరు కొంచెం కూడా వేయకుండా మిక్సీ వేసుకోవాలి, లేకపోతే మనకి ఇంకా పేస్ట్ ఫ్రై అవ్వాలి కాబట్టి వాటర్ ఉంటే బాగోదు. మనం దాన్ని కూడా మంచిగా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది వచ్చిద్ది, లేకపోతే బాగోదు అనమాట. సేమ్ మనకి రెస్టారెంట్ స్టైల్లో అయితే ఇలానే చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం ఆ కర్రీకి సరిపడా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని, నేను తక్కువే ప్రిపేర్ చేస్తున్నాను చూస్తున్నారు కదా. ఇంకా చిన్న బిర్యానీ ఆకు, లవంగా, యాలకులు, దాల్చిన చెక్క అయితే వేసాను. మంచి అరోమా వచ్చిద్ది బిర్యానీ మసాలా లాగా. ఇంకా అవి అయితే వేసుకోవాలి కంపల్సరీగా, మంచి ఫ్లేవర్ వచ్చిద్ది. అవి త్వరగానే వేగిపోతాయి కదా, ఫాస్ట్గా అయిపోద్ది. వెంటనే సిమ్లో పెట్టేసి మనం మిక్సీ వేసుకున్న ఈ పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అడుగు మాడకుండా ఫ్రై అయిపోద్ది. లేకపోతే ఊరిని అడుగంటిపోయి కలర్ చేంజ్ అయిపోతే కర్రీ మనకి చేదుగా వచ్చిద్ది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే రెడీగా ఉంది కాబట్టి వేసాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మనం టమాటా ఆనియన్ మిక్సీ వేసేటప్పుడే చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లిపాయ గర్భాలు వేస్తే ఇంకా దాంతోపాటు మంచిగా ఫ్రై అయిపోయిద్ది. ఇంకా ప్రదీప్కి పచ్చి బఠానీ ఉంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఇంక ఈ కర్రీ చేస్తే పచ్చి బఠానీ కంపల్సరీగా వేయాలి. ఇంకా అదంటే మనకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి జస్ట్ అలా 2 మినిట్స్ ఉంచేస్తే సరిపోయిద్ది. ఇంక ఇవి లేకపోతే ఎండు బఠానీ వేయాలనుకుంటే ముందు రోజు నానబెట్టేసి ఉడకబెట్టి వేస్తాను. ఇంకా అదంటే పెద్ద ప్రాసెస్, ఇదైతే అప్పటికప్పుడు వేసుకోవచ్చు. పచ్చి బఠానీ డీప్లో వేసుకుంటే మనకి పాడవకుండా ఉంటాయి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి మనం పుల్కాల్లో తినాలనుకుంటే చాలా ఉప్పు కారం తక్కువ వేసుకుంటే ఎక్కువ ఎక్కువ కర్రీ తినేయచ్చు. కొంచెమే వేసాను అనమాట రెడ్ చిల్లీ పౌడర్ మంచి కలర్ కోసం. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఫ్రై అయిపోయిన పన్నీర్ కూడా వేసేసాను అనమాట. ఇంకా లాస్ట్లో గరం మసాలా వేసాను. గరం మసాలా అంటే ఇంకా ధనియాలతో కలిపి పట్టాను అనమాట. లేకపోతే విడివిడిగా పడితే అదొక పావు టీ స్పూను, ఇది పావు టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇంకా మెయిన్ మనకి పన్నీర్ కర్రీ అంటే కస్తూరి మేతి కంపల్సరీగా ఉండాలి. మెంతాకు బిర్యానీకైనా కర్రీకైనా దేనికైనా ఈ ఫ్లేవర్ అనేది మనకి టేస్ట్ని అరోమాని పెంచిద్ది. ఇది లేకపోతే మనకి ఆ కర్రీ లాగా అసలు అనిపించదు. అది వేసుకుంటే మీకు డిఫరెంట్ కంపల్సరీగా తెలిసిద్ది. ఇంకా చాలా టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ పిండి కూడా కలిపి ఉంచానని చెప్పా కదా, ముందే కలిపేసి పెట్టుకుంటే మనకి పుల్కాకైనా చపాతీకైనా కూడా బాగుంటుంది. మనకి చపాతీ పిండి ఎప్పుడైనా ఒక గంట 2 గంటలు ఉంచుకున్నా కూడా ఏమవ్వదు. కాకపోతే అప్పటికప్పుడు చేసామంటే గట్టిగా అయిపోద్ది పిండి, అందరికీ తెలుసు. ఇంక ఈ మధ్య అయితే ప్రతి ఒక్కరు ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి నానబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకుంటున్నారు. నేనైతే ఒక గంట ముందు కలిపి పక్కన పెట్టాను. ఈ పన్నీర్ కర్రీ లేకపోతే ఇంకా బంగాళదుంప ఎండు బఠానీతో కర్రీ చేస్తాను. అది ఉంటే ఇంకా డైలీ పుల్కాలు, చపాతీ, పూరి అటువంటివి తింటాడండి. చాలా ఇష్టం ప్రదీప్కి. ఇంక మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. మ్యాక్సిమం పన్నీర్ కర్రీ వారంలో ఒకసారైనా చేస్తూ ఉంటాను.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి చపాతీలా చేశాను, పుల్కా అయితే కాదు. ఆయిల్ తక్కువ వేసి చపాతీ చేశాను. పిండి కలిపి ఉంచానని చెప్పా కదా, భలే సాఫ్ట్గా వచ్చినాయి చపాతీలు. మీరు ఎప్పుడన్నా పిల్లలు తినాలనుకుంటే కర్రీ కానీ పుల్కా కానీ తెచ్చుకుంటే చాలా కాస్ట్ అయిపోద్ది. పన్నీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని కర్రీ చేసుకుంటే టేస్ట్ అనిపించిద్ది, అలాగే కొంచెం హెల్తీగా కూడా చేసినట్టు అనిపించిద్ది. బయట అంటే ఇంకా ఎక్కువ డాల్డాలు అవి వేస్తూ ఉంటారు, తెలిసే ఉంటుంది. ఇంకా గోధుమ పిండి కూడా వాడరు, మైదా వాడతారు. మనమైతే <clears throat> మంచిగా గోధుమ పిండితో చేసుకోవచ్చు. ఇలా వేడివేడిగా చపాతీలు కర్రీ వేసుకొని లెమన్ పిండి వేసుకొని ఆనియన్ కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సేమ్ మనకి బయట తీసుకొచ్చుకున్నట్టే అనిపించింది. బయట అంటే ఇంకా పిల్లలకి మెయిన్ బయట అంటే బాగా ఇష్టపడతారు. మనం కూడా కొంచెం ఒక అర్ధగంట టైం తీసుకుంటే ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి ఈ కర్రీ, చాలా వీడియోస్లో చూపించాను. ముందుగా అవన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ వేసేసుకుంటే కర్రీ ఎంతండి, పావు గంటలో అయిపోద్ది. ఇంకా ఈ చపాతీ కర్రీ చపాతీ చేసుకుంటే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, క్యారెట్, కీరా పక్కన పెట్టేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా పన్నీర్ కర్రీ చపాతీ రెడీ అయిపోయింది. ప్రదీప్ తినేశాడు. ఇంకా కిచెన్ అయితే ఎలా ఉందో చూసారు కదా. ఇంక ఇవన్నీ సింకులో పడేసాను. గిన్నెలు కూడా ఇంకా చాలా పడ్డాయి అప్పటికప్పుడు అయినా కూడా. వాళ్ళిద్దరు తీసుకొచ్చిన బాక్సులు టీ తాగామని చెప్పా కదా. ఇంకా పన్నీర్ చేశాను, అవన్నీ ఇంకా మంచిగా కడిగేసి వంటగది మొత్తం క్లీన్ చేశాను. మీరు చాలా వీడియోస్లో చూసారు కదా, ముందు రోజు నైటే వంటగది అంతా క్లీన్ చేసి పెట్టేస్తానని. ఆ గిన్నెలన్నీ కడిగేసి ఇంకా వంటగది అంతా క్లీన్ చేశాను అనమాట. మార్నింగు మనం వంటగదిలోకి వస్తే చాలా ప్రశాంతంగా అనిపించిద్ది, ఎంత పని అయినా చేసుకోబుద్ది అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.